నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పద్దన్నే తెల్లవారుజామున చూసుకుంటే కడప రైల్వే స్టేషన్లో మా మామ కొడుకును వదిలేసి నేనైతే ఇంటికి వెళుతూ ఉంటే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే 18 అడుగులది మహావీర్ సర్కిల్లో అయితే కొత్తగా పెట్టడం జరిగింది. నేనైతే మీకు చూపిస్తాను ముందుకు వెళ్ళిన తర్వాత. నిజంగా విగ్రహం అయితే తెల్లవారుజామున చూస్తుంటే గోల్డ్ కలర్లో ఉంది, నిజంగా మెరిసిపోతుందన్నమాట. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి మహావీర్ సర్కిల్కి అయితే పోతూ ఉన్నాను. మహావీర్ సర్కిల్కి వెళ్ళగానే మీకు చూపిస్తాను చూడండి, మొత్తం చీకటిగా ఉందన్నమాట. అలాగే ఎవరైనా కడపలో వారు చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎదురుగా కనపడుతూ ఉంది చూడండి, ఇది వచ్చేసి మహావీర్ సర్కిల్. పక్కనే ఎదురుగా గుడి కొత్తగా అయితే మళ్ళీ పునర్నిర్మించినారనమాట. పాతది చిన్న గుడి అయితే ఉండేది, ఇప్పుడైతే ఆ గుడిని పగలగొట్టేసి నీట్గా పెద్ద గుడి ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే పెట్టడం జరిగింది. చూడండి అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి శూలము. అలాగే చూడండి 18 అడుగుల విగ్రహము. నిజంగా పొద్దున్నే నేను చూస్తానే నాకైతే చాలా ఆనందం అనిపించింది అనమాట. ఆ లైట్స్ కానీ ఆ మొత్తం సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి నిజంగా నేనైతే నాకు అసలు రెండు కళ్ళు చాలేదన్నమాట. చూడండి, ఇది మామూలుగా మనము మలేషియాలో చాలా సినిమాలలో చూసింటాం, మలేషియాలో ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి చూడండి మన కడపలోనే విగ్రహం చూడండి, 18 అడుగుల విగ్రహం, బంగారు రంగు విగ్రహం అన్నమాట. అలాగే చూడండి ఇది మొత్తం ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి వచ్చే రూటు. ఇది వచ్చేసి మనకు రిమ్స్కు పోయేదారి అనమాట. ఇది రైల్వే స్టేషన్ నుంచి వచ్చేది అనమాట. అవతల రైట్ సైడ్ వెళ్తే కానీ ఎర్రమక్కపల్లికి వెళ్ళిపోతాము, అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలాగే మీరు ఈ గుడికి వచ్చింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, నేను ఆ శూలం చూడండి, ఆ పక్క ఈ పక్క పెట్టినారు. ఇప్పుడు లైటింగ్ చూడండి ఎలా ఉందో, మొత్తం లైటింగ్ ఫోకస్ పెట్టి దేవుడిని రాత్రిళ్ళు కూడా ఎవరైనా వచ్చేవారికి నిజంగా కనులు విందుగా అయితే ఉంటుంది. రాత్రిపూట ఎవరైనా చూడని వారు ఉంటే తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి కొత్త గుడి అనమాట. కొత్త గుడిలో లోపల మామూలుగా సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించినారు, అంగరంగ వైభవంగా చేసినారనమాట. బయట చూడండి శివుడు అనమాట, శివలింగం అయితే బయట ఉండాది. చూడండి శివలింగం కూడా నిజంగా పద్దన పూట ఆధ్యాత్మికంగా ఉంది. అక్కడ వచ్చేసి వినాయక స్వామి చూడండి, విగ్రహం స్లో మోషన్లో చూడండి. నిజంగా నాకైతే మన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండే నాకు తెలిసి ఇక్కడ ఒకటే అనుకుంటాను కడపలో. ఎక్కడన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు చూడండి, ఉదయం పూట ఎప్పుడైనా వచ్చేటప్పుడు గుడికి తెల్లారుజామున వచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా గుడి కూడా ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి పైకి నిచ్చెన అనమాట. ఆడ పైకి వెళ్ళేదానికి ఏదైనా మనం పనులు చేయాలంటే కానీ. అలాగే స్వామివారి రథం కూడా ఉంది, ఆ రథాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఆ పక్క గుడికి ఈ పక్క గుడికి శూలాలు అయితే పెట్టి దానికైతే లైటింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి స్వామివారి రథం అనమాట. ఎప్పుడైనా స్వామివారి ఊరేగింపు అక్కడ జరుగుతుంది. Okay friends, bye.